మనము అయితే ఈరోజు గండి ఆంజనేయ స్వామివారి టెంపుల్ దగ్గర ఉన్నాము. మనం చూడొచ్చు ఇక్కడ గండి ఆంజనేయ స్వామివారి టెంపుల్ని, ఆ కొండ ప్రాంతాలు, ఆంజనేయ స్వామివారిని కూడా మనం చూపించే ప్రయత్నం చేస్తాము. గండి ఆంజనేయ స్వామి మన పులివెందుల దగ్గర వేంపల్లి ఆ ప్రాంతాలలో స్వామివారి ఇక్కడ అందరికీ కూడా ఆంజనేయ స్వామి అభయహస్తం ఇస్తూ ఉంటారు. మనం చూడొచ్చు ఇక్కడ పరిసర ప్రాంతాలన్నీ కూడా. ఈరోజు వర్ష ప్రభావం కూడా ఉండడంతో జనాభా కూడా చాలా తక్కువగా కనిపిస్తూ ఉన్నారు. మనం అందరం కూడా ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ భవనాలు అన్నీ కూడా మంచిగా కనిపిస్తూ ఉంటాయి. నిత్య అన్నదాన సత్రం కూడా ఉంది. ఇక్కడ మనం ఆంజనేయ స్వామి వారిని చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. నమో వెంకటేశాయ. చూడొచ్చు గండి శ్రీ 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 వీరాంజనేయ స్వామివారి దేవస్థానం గండి.